ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాలని ఆ రోజు ఏం చేసిండ్రు మీరందరూ కూడా స్పష్టంగా చూసిండ్రు. సోషల్ మీడియాని ఉపయోగించుకొని మన రాష్ట్రంలోనే ఏనుగులకు సంబంధించిన జనాభా లేదు, ఒక్క ఏనుగు కూడా లేదు మన రాష్ట్రంలో. వాట్సాప్లో పెట్టిండ్రు ఏనుగులు పోతున్నాయని. ఎక్కడో వైజాగ్లో జింక చనిపోతే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఫోటోగ్రఫీ పెట్టి జింకలు చనిపోతున్నామని చెప్పింది. ఎక్కడైనా చెట్లు చెర్లుంటే పావురాలు వస్తాయి, బర్డ్స్ వస్తాయి, లేకుంటే ఇతర రకాలైన ప్రకృతికి సంబంధించిన జీవకరణం ఉంటుంది. అవన్నీ తీసుకొచ్చి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాలని అద్భుతంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే టెక్నాలజీని ఉపయోగించుకొని ఈ రాష్ట్ర పరిధిలో అభివృద్ధి జరగొద్దు, ఈ ప్రాంత ప్రజానికానికి ఉద్యోగాల సంకల్పన జరగొద్దు, మా రాజకీయాలే మా ముఖ్యమని ఆలోచన చేసిన పార్టీల పరంగా మీ అందరు కూడా చూసిండ్రు. అయినా కానీ ఈరోజు